హలో అండి అందరికీ. నేను పిల్లలకి యూనిఫామ్ అయితే స్టిచ్ చేయించానండి. సమ్మర్ హాలిడేస్‌లోనే స్టిచ్ చేయించేసాను అనమాట. టైలర్స్ మళ్ళీ బిజీగా ఉంటారని చెప్పి. అప్పుడు అన్నీ కూడా లూజ్ లూజ్‌గా అంటే 2 ఇంచులు లూజ్ లూజ్ పెట్టి స్టిచ్ చేయించేసాను. అంటే యూనిఫామ్ ఒక 2 ఇయర్స్ అయినా లేకపోతే 3 ఇయర్స్ అయినా వస్తది. గట్టి క్లాత్ బాగా వస్తదనమాట. అందుకని లూజ్‌గా స్టిచ్ చేయించాను. మా వోడి నడుమైతే ఇంతే ఉంది. అలా స్టిచ్ చేయించడం వల్ల జారి జారిపోతున్నాయి. స్కూల్ బెల్ట్ వేసుకున్నా కూడా పైకి పైకి లాక్కుంటున్నాడు. ఇంకా అలా అయితే కష్టం కదండీ పిల్లలకి, అంటే అన్‌కంఫర్టబుల్‌గా ఉంటది కదా అని నేను ఇలా స్టిచ్ చేశాననమాట. ఇదండి అక్కడక్కడ పట్టా. ఇక్కడ ఒక చోట, తర్వాత ఇక్కడ ఒక చోట, 2 చోట్ల ఇట్లా పట్టాననమాట. ఇప్పుడు ఇంచుమించు 2 ఇంచులు కరెక్ట్‌గా సరిపోయింది. ఇప్పుడు బాగుందనమాట. వేసుకుంటున్నాడు. అయినా కూడా లాక్కుంటున్నాడు. ఏంటో వాడు మరి సన్నగా ఉన్నారండి. ఇది అన్నమాట. ఇది డైలీ యూనిఫామ్. నెక్స్ట్ వచ్చి వైట్ యూనిఫామ్ అండి. ఇది సాటర్డే సాటర్డే వేసుకుంటారు. నాకు ఈ వైట్ యూనిఫామ్ అంటే భయం వేస్తుంది. ఎందుకంటే ప్రతి సాటర్డే వేసుకుంటారా, సాయంత్రం వస్తే వరకు వైట్ వైట్ లా ఉండదు, ఇంకోలా ఉంటది. నాకు అసలు ఉతకడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అప్పుడైతే ఇంతకు ముందు షార్ట్లు అనమాట, డ్రాయర్లు. ఇప్పుడు అలా కాదు, ప్యాంట్స్. ఇప్పుడు దీన్ని కూడా పట్టాలి. చూసారా ఎంత లూజ్ ఉందో. నేను అత్యాశకు పోయి ఏదో అంటారే అలాగే చేశానమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా పట్టాలి. ఇది కూడా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరు కూడా స్టిచ్ చేయించాను. దీన్ని పట్టాలి. ఇప్పుడు మిషన్ మీద దగ్గర ఉన్నాను అనమాట. నాకు నవ్వొస్తుంది, ఎందుకు ఇలా చేయడము, కరెక్ట్ గా స్టిచ్ చేయించేసి కదా, వాళ్ళు ఏం లావు వస్తారు, వస్తే పొడుగొస్తారు, లావురారు మా పిల్లలైతే. ఇదన్నమాట. మీరు కూడా ఇలా చేస్తే ఎవరైనా చేస్తుంటారు కదా, వాళ్ళు లూజ్ అంటే మటుకు ఇలాగ పట్టించేయండి. మీరు అనుకోవచ్చు స్కూల్ బెల్ట్ వేసుకుంటే అని సరిపోద్ది కదా అని, కానీ అస్సలు సరిపోదండి. వాళ్ళు పెట్టిన పిన్స్ కరెక్ట్ గా ఇట్లా ఉన్నాయి కదా, ఇవి సరిగ్గా ఉండవు అనమాట. ఓకేనా, బాయ్ బాయ్.